ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకుంటున్నాను. మీ అందరూ కూడా దసరా శుభాకాంక్షలు. 22/9/25 నుంచి మనకి దసరా ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. మరి దసరా పండగ 10 రోజులు కూడా మన ఆర్యవైశ్య సోదరులందరూ కూడా కలిసికట్టుగా ఉండి ప్రతి గ్రామం, ప్రతి మండలం, ప్రతి జిల్లాలో కూడా ఈ ఉత్సవాల్ని ఘనంగా జరపాలని చెప్పి మీకు మనవి చేస్తున్నాను. ఈ వాసవి అమ్మవారికి గ్రామ, మండల, పట్టణ, జిల్లా అధ్యక్షులందరూ కూడా ఈ సంవత్సరం నుంచి అమ్మవారికి దేవస్థానం మీ మండలంలో ఉన్న, జిల్లాలో ఉన్న ఎక్కడైనా సరే ఈ గ్రామ, మండల, జిల్లా అధ్యక్షులు అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించాలని చెప్పి నేను మీ అందరికీ మనవి చేయడం జరుగుతుంది. పట్టు వస్త్రాలతో పాటు పసుపు, కుంకుమ, సున్నిపిండి, సరివిడి, గాజులు కూడా, అంటే సారి కూడా అవుతుంది, సమర్పించాలని చెప్పి మీ అందరినీ వేడుకుంటున్నాను. ఎందుకంటే ఈ 10 రోజుల్లో మనం ఏ కార్యక్రమం చేసినా 1,00,000 రెట్లు మనకు పుణ్యం కలుగుతుందని చెప్పి దేవీ పురాణం చెప్తుంది. ఈ 10 రోజులు కూడా మన సోదర సోదరీమణులందరూ కూడా వాసవి మాత దీవెనలు అందుకొని మనందరం బాగుండాలని చెప్పి, ప్రపంచం అంతా, ప్రపంచ ప్రజలందరూ కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటూ మీ అందరి దగ్గర నేను సెలవు తీసుకుంటున్నాను.